Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి ఇది నాలుగు పళ్ళు, అది వచ్చేసి రెండు పళ్ళు ఉంది. ఇప్పుడు ఉడిపిందే, నాలుగు పళ్ళకి వస్తుంది. రెండు పళ్ళకి ఇప్పుడు ఉడిపింది. మరి కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అమ్మినటువంటి మీరేనా అమ్మింది? ఎక్కడ మనది? అమరావాయి, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు? పేరు అలీబాబు. మీరేనన్నా తీసుకుంది? ఏం రేటు తీసుకున్నారన్న? 1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి ఫస్ట్ ఎంత చెప్పినారు మీరు? 65 చెప్పినారు. మరి మొత్తానికి రేట్ అయితే ఈ విధంగా. మీకు ఏంటికన్నా, సేద్యానికేనా? సేద్యానికి. Okay, right. దూళ్ళు అయితే బాగున్నాయి, మంచి సైజులో ఉన్నాయి. మరి ఇంచుమించు 57 సైజు, 58 సైజులో ఉండవచ్చు. సన్నదుళ్ళు. మరి దుళ్ళు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తిప్పుకరా. ఏయ్.
బాబు, ఏం మీకు వచ్చి ఒకటి పట్టిద్దిరా, గల పెడదాము.
ఇట్లా పట్టుకునిరా, ఒక్కడు పట్టుకున్నాడు.
అంటే ఏమన్నావు కానీ దాన్ని అది ఎక్కడికి దానిలో ఆడుతుంది, వెనక వెనక ఉండి
యాదుల కన్నా, ఈదుల కన్నా ఫోటో తిడతాడంట అన్న విజయన్న.